One, check, two.
వేల సంఖ్యలో మేము కూడుకొని ఉండగా ప్రభా, మా అందరి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మా మధ్యలో సాహస్ ప్రిన్స్ బాబు గారు ఉన్నారు. వారు ప్రభా నిన్ను ఆరాధిస్తూ ఉండగా, వారితో పాటు మేమందరం కలిసి నిన్ను మహిమపరుస్తూ ఉండగా, అయ్యా మా అందరి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మా ఆత్మీయ తండ్రి దైవజనులు సతీష్ కుమార్ గారి ద్వారా మీ స్వరాన్ని మాకు వినిపింప చేయమని, మీరు మా జీవితములలో, మా పరిచర్యలో, మా దైవజనుల జీవితాల్లో చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారములను బట్టి మేమందరము నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిన్ను మహిమపరుస్తూ ఇదిగో ఈ సమయంలో నాయన ఆరాధన ప్రారంభిస్తూ ఉండగా, ఇది మొదలుకొని ప్రభువా ఆరాధించిన ప్రతి ఒక్కరి జీవితంలో నాయన అద్భుతము ఆశ్చర్య కార్యము నాయన మీరు జరిగించవలసిందిగా కోరుతూ మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ నజరేయుడే శక్తి కలిగిన నామమున.
సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హోసన్నా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొత్త కీర్తన పాడేద నా యేసయ్యా, స్తోత్రగానం చేసేద నా యేసయ్యా. క్రొత్త కీర్తన పాడేద నా యేసయ్యా, స్తోత్రగానం చేసేద నా యేసయ్యా.
నిలిచే శిఖరమై, నడిచే సైన్యమై, రగిలే జ్వాలవై, వెలిగే జ్యోతివై, నిలిచే శిఖరమై, నడిచే సైన్యమై, రగిలే జ్వాలవై, వెలిగే జ్యోతివై, మాదిరికరముగా మాకు తోడుగా, మమ్మును నడిపిన నీవే, మా అన్నగా తండ్రిగా మాకు అండగా మాతో ఉన్నది నీవే. మాదిరికరముగా మాకు తోడుగా మమ్మును నడిపిన నీవే, మా అన్నగా తండ్రిగా మాకు అండగా మాతో ఉన్నది నీవే.
ప్రభు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుడు క్షేమంగా ఉంచాలని సాహస్ అండ్ సుహాస్ను ఈ లెగసీ క్యారీ ఆన్ చేయాలని ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. కల్వరి బృందం, కల్వరి టీం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అనూహ్యమైన కార్యం 26 కల్వరి టెంపుల్స్ తెరవడం. మరి సౌత్ ఇండియా మాత్రం కాకుండా నార్త్ ఇండియా కూడా వ్యాపించాలని నా ప్రార్థన. ఈ గొప్ప దైవజనుడు మన దేశంలో జన్మించడం అది మన భాగ్యం అని ఎంచాలి. దేవుడు మనకిచ్చిన వరం. ఈ సమయంలో నూతన సంవత్సరం అనే దయా కిరీటం దేవుడు ధరింపజేసినాడు. ఆయుస్సు, ఆరోగ్యం, ఆనందం, కొలతలేని ఆత్మాభిషేకం.
Amit, Amit, not that one. There is a second song.
చెల్లిస్తా ఉంటున్నాము. సమయంలో చప్పట్లు కొడుతూ ఉందాం. దయచేసి ఎవరు లేవద్దండి, మీ మీ స్థలాల్లోనే మీరు కూర్చొని ఉండాలని కూడా మనవి చేస్తూ ఉంటున్నాం. చేతులు ఊపండి, వారు మీ మధ్యకి మరి వస్తారు. ఎవరు లేవద్దండి మీ ప్రాంతాల్లోంచి. చేసి వారిని గౌరవించడం మన యొక్క వంతు. ఎందుకంటే మన రాష్ట్రానికి వారు మరి చీఫ్ మినిస్టర్గా ఉంటా ఉన్నారు. దాన్ని బట్టి ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తప్పకుండా మీరందరూ మన ముఖ్యమంత్రి గారి కొరకు, వారి సతీమణి కొరకు,
మన భారతదేశంలో ఉన్న సాంప్రదాయం గొప్పది, భారతీయులకు ఉన్నటువంటి దైవ భక్తి గొప్పది, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కలిగి ఉన్న విశ్వాసం కూడా చాలా గొప్పది. వేల సంవత్సరాలుగా భారతదేశపు విశ్వాసము వేర్లూనిపోయింది. ఒక భారతదేశీయుణ్ణి బలవంతంగా మత మార్పిడి చేయడం ఎవరికైనా సాధ్యం.
మిత్రుడు డాక్టర్ సతీష్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో డాక్టర్ సతీష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ thanks giving celebrations, ఈ కృతజ్ఞత మహోత్సవం డాక్టర్ సతీష్ గారు సమాజ సేవకు అంకితమై 35 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వేలాదిగా ఎల్బీ స్టేడియంలో ఇసుకేస్తే రాలనంతగా అభిమానుల మధ్యలో వారు జన్మదినం జరుపుకోవడం వారి కుటుంబానికి, మిత్రుడుగా నాకు, మా మిత్రుడు అనిల్ థామస్ అందరికీ ఇది ఒక ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక గొప్ప ఉత్సవం. మిత్రులారా, డిసెంబర్ 7, 2023 నాడు శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే, శ్రీ రాహుల్ గాంధీ.